హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు జూలై పన్నెండు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్లో ఈరోజు నెలకడగా టమోటా ధరలు వెళ్తున్నాయి మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ నూట తొంభై నుంచి రెండు వందల అరవై వరకు వెళ్తున్నాయి ఇక సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల ఎనభై నుండి మూడు వందల అరవై వరకు ధర పలుకుతున్నాయి ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు ధర పలుకుతున్నాయి ఇక టాప్ అండ్ టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఐదు వందల ముప్పై నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇంకా కొన్ని మండీలలో పాటలు జరుగుతున్నాయి ఇప్పటి అందిన సమాచారం మాత్రమే ఇది మదనపల్లి మార్కెట్ లో టమాటా ధరలు ఇప్పటి వరకు జరిగిన వేలం పాటలు యావరేజ్ గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు వరకు వెళ్తున్నాయి ఇవి మదనపల్లి మార్కెట్ లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బి కేర్ ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఎన్బీకే ఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు